Guntur జిల్లాలో 10వ తరగతి పరీక్షల కోసం పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా విద్యాశాఖ అధికారి సివి రేణుక తెలిపారు. బుధవారం క్యాంపు కార్యాలయంలో మీడియాతో రేణుక మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా 30,410 మంది బాలబాలికలు 10వ తరగతి పరీక్షలు రాయబోతున్నారని చెప్పారు. విద్యార్థుల కోసం 150 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశామని అన్నారు. అదేవిధంగా 6 సమస్యాత్మక కేంద్రాలను కూడా గుర్తించామని చెప్పారు. 1725 మంది ఇన్విజిలేటర్లు విధులు నిర్వహిస్తారని చెప్పారు. 17వ తేదీన ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు జరుగుతాయని పేర్కొన్నారు. ఎగ్జామ్స్ అబ్జర్వర్ పి పార్వతి, ఇతర అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
SSC public examinations March 2025 exams మనకి ఈ నెల 17 తారీఖు నుంచి 31 తారీఖు వరకు జరగబోతున్నాయి. 31 లేదా 1వ తారీఖునే ఈ చివరి ఎగ్జామ్, సోషల్ ఎగ్జామ్ అన్నది ఆ రంజాన్ యొక్క ఫెస్టివల్ని బేస్ చేసుకుని 31 కానీ లేదా 1 కానీ జరగడం జరుగుతుంది. సో మన Guntur జిల్లాకి వచ్చేసరికి రెగ్యులర్ విద్యార్థులు 29,449 మంది విద్యార్థులు, అలాగే 961 మంది వన్స్ ఫెయిల్డ్ విద్యార్థులు, గతంలో ఫెయిల్ అయిన అభ్యర్థులు, మొత్తం 30,410 మంది విద్యార్థులు మనకి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో రాయబోతున్నారు. అలాగే 150 పరీక్షా కేంద్రాలను మనము ఏర్పాటు చేయడం జరిగింది. Guntur డివిజన్లో 96 కేంద్రాలు, అలాగే తెనాలి డివిజన్లో 54 కేంద్రాలు, మొత్తం 150 కేంద్రాలు జరగబోతుంది. ఈ ఏడాది మనకి అపాస్ యొక్క ఎగ్జామ్స్ కూడా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ మన టైం టేబుల్తో పాటే జరగబోతున్నాయి. దానికి సంబంధించి కూడా 1133 మంది విద్యార్థులు రాస్తున్నారు. వీటికి సంబంధించి మన సెంటర్స్లోనే ఈ 150 కేంద్రాల్లోనే 20 కేంద్రాలు, అలాగే ఒక జిల్లా జైలు ఒకటి, డిస్ట్రిక్ట్ జైలు ఉంది కదా, అక్కడ కూడా ఒక కేంద్రం, మొత్తం 21 సెంటర్స్లో 1133 మంది విద్యార్థులు రాస్తున్నారు. వీళ్ళు కూడా ఆన్ పార్ విత్ రెగ్యులర్ స్టూడెంట్సే. మనము ప్రతి సెంటర్లో కూడా 2 రూములు 3 రూములు అలా కేటాయించడం జరిగింది. అలాగే మనకి సెట్ 1 పేపరు రేపు రాబోతోంది 13వ తారీఖున. దాన్ని 14వ తారీఖున మన 25 స్టోరేజ్ పాయింట్స్లో, పోలీస్ స్టేషన్స్లో కూడా వాటిని రూట్ ఆఫీసర్స్ ద్వారా భద్రపరచడం జరుగుతుంది. అలాగే సెట్ 2 పేపర్ మనకి 14న వస్తుంది. దాని తాలూకు డిస్ట్రిబ్యూషన్ కూడా 15వ తారీఖున మేము అన్ని స్టోరేజ్ పాయింట్స్లో భద్రపరచడం జరుగుతుంది. యూజువల్గా సెట్ 1 పేపర్నే మనం ఉపయోగిస్తాము. సెట్ 2 అనేది ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ పై అధికారుల ఆదేశాలతో మాత్రమే దాన్ని ఓపెన్ చేసే పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే దాన్ని తీయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్లో 150 కేంద్రాలకు సంబంధించి చీఫ్ సూపరింటెండెంట్స్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ నియామకాలు, ఆల్రెడీ వాళ్ళకి ఓరియంటేషన్ మీటింగ్లు, కలెక్టర్ గారి వారి ఆధ్వర్యాన ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ అపాస్ సెంటర్లు కూడా మనకు ఉన్న 21 కేంద్రాల్లో వాళ్ళకి అదనంగా చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్లను కూడా నియామకం చేయడం జరిగింది. దీంతోపాటు ఇంకా సి సెంటర్ కస్టోడియన్స్, మనకి స్టోరేజ్ పాయింట్స్లో కస్టోడియన్స్ని వాటిని కూడా నియామకం చేసి ఉన్నాము. ఇది కాకుండా దాదాపు 1700 పైచిలకు టీచర్స్ని మనము ఇన్విజిలేటర్స్గా కూడా నియామకం చేపట్టి ఉన్నాము. సో ఎగ్జామ్స్ అంతా కూడా పకడ్బందీగా జరగడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. కలెక్టర్ గారి ఆధ్వర్యాన కూడా అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా కోఆర్డినేషన్ మీటింగ్ అనేది జరిగింది. వాళ్ళందరికీ కూడా మేడం ఆదేశాలు ఇచ్చినారు. దీన్ని పూర్తిగా పకడ్బందీగా ఎటువంటి అవతవకలు చోటు చేసుకోకుండా చేయడానికి కూడా మేము ఏర్పాట్లు చేశాము.
ఈ Guntur జిల్లా అబ్జర్వర్గా మరి కమిషనర్ గారు ఈ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ అబ్జర్వర్గా అపాయింట్ చేయడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఓపెన్ స్కూల్ ఎగ్జామినేషన్స్ ఇంటర్మీడియట్కి సంబంధించి నేను కొన్ని సెంటర్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించి ఆల్రెడీ DEO గారు division wise all chief superintendents, departmental ఆఫీసర్స్తో meeting conduct చేయడం జరిగింది. ఈ ప్రీ ఎగ్జామినేషన్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా పకడ్బందీగా చేసినట్లయితే మనకి డ్యూరింగ్ the examination కానీ, అలాగే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కానీ పర్ఫెక్ట్గా అన్ని యాక్టివిటీస్ జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మేము చూస్తుంటే మా ఆఫీస్లో ప్రతిరోజు ఒక 3-4 ఫైల్స్ వస్తూ ఉన్నాయి. ఏంటంటే అవి పిల్లల సర్నేమ్ కావచ్చు, నేమ్ కావచ్చు, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఇవన్నీ కూడా కరెక్షన్స్. ఈ కరెక్షన్స్ ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళు నామినల్ రోల్ ప్రిపేర్ చేసేటప్పుడు ప్రాపర్గా చేయడం లేదు. స్కూల్ లెవెల్లో హెడ్ మాస్టర్స్ పిల్లల యొక్క surname, name, father name, mother name, date of birth అన్నీ కూడా స్పెల్లింగ్తో సహా కరెక్ట్గా చూసుకుంటే తర్వాత ప్రాబ్లం ఉండదు. దీన్ని బట్టే రేపు ఎస్ఎస్సి పాస్ సర్టిఫికేట్ పిల్లలకి ఇష్యూ అవుతుంది. ఇష్యూ చేసిన తర్వాత ఆ పిల్లలు చూసుకోకుండా హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళిన తర్వాత చూసుకొని ఇబ్బంది పడి అప్పుడు కరెక్ట్ చేయండి అని చెప్పి పెట్టుకుంటున్నారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే నామినల్ రోల్ ప్రిపేర్ చేసేటప్పుడే హెచ్ఎంస్ కేర్ తీసుకోవాలి. అక్కడ క్లర్క్ మీద ఎవరి మీద వదిలేయకుండా ఎవరు ప్రిపేర్ చేసినా ఫైనల్గా హెచ్ఎం గారు ఖచ్చితంగా ఈ ఫీల్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. అలాగే పిల్లలు తల్లిదండ్రులు కూడా నామినల్ రోల్లో ఏదైతే డేటా ఉందో అది కరెక్టా కాదా అని వాళ్ళు కూడా చూసుకొని కన్ఫర్మ్ చేయవలసినటువంటి అవసరం ఉంది.